ప్రభుత్వ ఉపాధ్యాయులు వాళ్ళ గోస ఎవరికి చెప్పుకోవాలా? telangana రాష్ట్రంలో 65,000 మంది ఎస్జిటి ఉపాధ్యాయులు ఉంటే ఈ 65,000 మంది ఎస్జిటి ఉపాధ్యాయుల ప్రమోషన్స్ విషయంలో గతంలో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినటువంటి ఒక నూతన విద్యా విధానంలో భాగంగా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి telangana ప్రాంతంలో కూడా ఎస్జిటిల నియామకాల విషయంలో టీటీసీ చేసి ఉపాధ్యాయ వృత్తిలోకి ఎస్జిటిలుగా నియమించబడినటువంటి వాళ్ళు, వాళ్ళతో వాళ్ళ నెంబర్ సరిపోకపోవడం వల్ల బిఎడ్ చేసినటువంటి వాళ్ళను కూడా ఎస్జిటిలుగా ఆ రోజు ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. నియమించుకున్న నాడు బానే ఉంది. నియమించుకున్న నాడు ప్రభుత్వ ఉద్యోగులుగా, టీచర్లుగా వాళ్ళను ఎక్కడికెళ్ళమంటే అక్కడ పోయి వాళ్ళు పనిచేసినారు. మరి ఆ తర్వాత కొన్నాళ్లకు బీఈడీ చేసినటువంటి వాళ్లకు ప్రమోషన్ల విషయంలో అన్యాయం చేస్తూ వస్తున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి గత 6 నెలల కాలంలో ఎస్జిటిలుగా నియమించబడినటువంటి అన్యాయానికి గురవుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఇంటి చుట్టూ తిరుగుతూ మొరబెట్టుకుంటున్నారు. నియమించుకునే నాడు ఒక రూల్ ఉంటే ప్రమోషన్లు ఇచ్చేటందుకు మాత్రం ఇంకో రూల్ ఎట్లా ఉంటది?